AP intelligence మాజీ chief CSR Anjaneyulu arrest. So మనం చూసుకున్నట్లయితే అరెస్ట్ అయితే చేయడం జరిగిందనమాట. ఈయన్ని ముంబై నటి జత్వానికి వేధింపుల కేసులో ఏపీ సిఐడి అధికారులు ఆయన హైదరాబాద్ అరెస్ట్ చేశారు. వైకాపా హయాంలో ఆంజనేయులు ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేశారు. మాజీ సీఎం జగన్ ఆయన అత్యంత విధేయుడిగా వ్యవహరించారన్నమాట. ప్రస్తుతం సిఎస్ఆర్ ఆంజనేయులు సస్పెన్షన్లో ఉన్నారు. హైదరాబాద్ నుంచి ఏపీకి ఆయన్ను తరలిస్తున్నారు. జత్వానీ కేసులో పూర్తి స్థాయిలో సిఐడి అధికారులు అయితే విచారిస్తున్నారన్నమాట. అన్నీ తానే వ్యవహరించారన్నమాట. మొత్తంగా ఈ కేసుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే జత్వానీ వ్యవహారంలో వైకాపా ముఖ్యనేత చెప్పగానే సిఎస్ఆర్ ఆంజనేయులు రంగంలోకి దిగారు. ఆమెపై ఏ కేసు పెట్టాలి, ఎలా అరెస్టు చేయాలనే విషయాలను అన్నీ కూడా తానే చూసుకున్నారు. ప్రణాళిక సిద్ధం కాగానే వైకాపా నేతల కుక్కల విద్యాసాగర్ను పిలిపించి జత్వానీకి వ్యతిరేకంగా ఫిర్యాదు చేయించారు. తన ఆస్తిపై ఆమె తప్పుడు ఒప్పంద పత్రాన్ని సృష్టించి ఇతరులకు విక్రయించినట్లు ఇబ్రహీంపట్నంలో విద్యాసాగర్కు అయితే ఫిర్యాదు చేశారన్నమాట. ఆ తప్పుడు ఫిర్యాదు ఆధారంగా జత్వానీ ఆమె తల్లిదండ్రులు పోలీసులు అరెస్ట్ చేశారు. ముంబై వెళ్లి జత్వానీ ఆమె తల్లిదండ్రులను అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. రిమాండ్కు పంపడం తదితర వ్యవహారాలను కూడా కాంతి రాణా, విశాల్ గున్ని పర్యవేక్షించారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైకాపా హయాంలో అధికారులు తమ పట్ల వ్యవహరించిన తీరుపై జత్వానీ ఫిర్యాదు చేశారు. తప్పుడు కేసులతో తీవ్రంగా వేధించారని పేర్కొన్నారు. ఆమె ఫిర్యాదుతో విద్యాసాగర్తో పాటు పిఎస్ ఆంజనేయులు, కాంతి రాణా, విశాల్ గున్నిపై కూడా కేసు నమోదైతే చేశారు. సో మొత్తంగా అందరిని అరెస్ట్ అయితే చేయడం జరుగుతుందన్నమాట. మొత్తంగా గతంలో జరిగిన ఉద్యోగుల ఏవైతే తప్పులు చేశారో వారందరినీ కూడా అరెస్ట్ అయితే చేస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.